ఇక 14వ అధ్యాయం మాస చతుర్దశి మహాత్యం, మాస శివరాత్రి వ్రతఫలం. ఇది 14వ రోజున పఠించి వినాల్సినటువంటి అధ్యాయం. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గాన్ని అంటే ఆబోతును అచ్చుబోయటం, అలా చేసినటువంటి వానికి జన్మాంతరీయ పాపాలు కూడా నశించిపోతాయి. కార్తీక వ్రతం మనుష్యలోకంలో దుర్లభం, సులభంగా ముక్తినిచ్చేది. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గాన్ని చేసేటువంటి వాడికి కోటి మారులు గయాశ్రాద్ధాన్ని చేసినటువంటి ఫలం కలుగుతుంది. రాజా, స్వర్గంలో ఉన్నటువంటి పితరులు ఉన్నారే, మన వంశమందు ఎవడైనా కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను, గిత్త దూడను లేక ఆబోతును విడుస్తాడో, ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గాన్ని చేయనివాడు యమలోకంలో అంధత మిశ్రమాన్ని అనేటువంటి నరకాన్ని పొందుతాడు. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గాన్ని చేయకుండా గయాశ్రాద్ధం ఆచరిస్తే ప్రతి సంవత్సరం తద్దనం పెట్టిన, పుణ్యతీర్థాలు సేవించిన, మహాలయం పెట్టినా పితరులకు తృప్తి కలగదు. వాటి అన్నిటికంటే కోడెదూడను అచ్చుపోయటం మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధం వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించారు. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖాన్ని ఇస్తుంది. ఇన్ని మాటలతో పనే ఉందయ్యా. కార్తీక మాసంలో అన్ని పుణ్యాల కంటే అధికమైన ఫలదానాన్ని చేసేటువంటి వాడు దేవురుణ, మనుష్య రుణ, పితృ రుణాల నుంచి విముక్తుడవుతాడు. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో కూడా ధాత్రీ ఫలాన్ని అంటే ఉసిరిగ పండును దానమిచ్చేటువంటి వాడు సార్వభౌముడవుతాడు. అంటే భూమికి ప్రభు అవుతాడన్నమాట. కార్తీక పూర్ణిమ నాడు దీపదానం ఆచరించేవాడు విగత పాపుడై పరమపదాన్ని పొందుతాడు. ఈ కార్తీక మాసంలో దీపదానం ఆచరించేటువంటి వాని మనోవాక్కాయ కృతపాపాలన్నీ కూడా నశించిపోతాయి. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వరలింగ దానం ఆచరించేటువంటి వాడు ఈ జన్మంలో అనేక భోగాలను అనుభవించి ఉత్తర జన్మంలో సార్వభౌముడవుతాడు. ఇది తథ్యం. ఈశ్వరలింగ దానం వలన సమస్త పాపాలు నశిస్తాయి, పుణ్యం కలుగుతుంది. ఈ సందర్భంలో లింగదానం చేయకుండా మిగిలిన ధర్మాలు చేసినందువల్ల ఈ పాపాలు ఎంతమాత్రం కరిగిపోవు. లింగదానం అంటే ఈశ్వరలింగం బాణం అన్నమాట. కార్తీక వ్రతం ఉంది, ఇది అనంత ఫలప్రదం, సామాన్యంగా దొరకదు. కాబట్టి కార్తీక మాసంలో ఇతరుల అన్నాన్ని భుజించటం, పితృశేషాన్ని, తినకూడని వస్తువుల్ని భక్షించటం, శ్రాద్ధాన్నాన్ని సేవించటం అనగా భోక్తగా ఉండటం, తిలదానాన్ని గ్రహించటం, ఈ ఐదు కూడా విడిచిపెట్టాలి. కార్తీక మాసంలో సంఘాన్నాన్ని, శూద్రాన్నాన్ని, దేవార్చకుల అన్నాన్ని, అపరిశుద్ధాన్నాన్ని, కర్మలను విడిచిపెట్టినటువంటి వాని అన్నాన్ని, విధవాన్నాన్ని భుజించరాదు. కార్తీక మాసాన అమావాస్య ఎందు గాని, పూర్ణిమ యందు గాని, పితృదినంలో గాని, ఆదివారంలో గాని, సూర్యచంద్రగ్రహణాలందు గాని రాత్రిపూట భోజనం చేయరాదు. కార్తీక మాసం ఏకాదశి నాడు రాత్రింబగళ్ళు వ్యతీపాత, వైధృతి మొదలైనటువంటి నిషిద్ధ దినాల్లో రాత్రిపూట భుజించరాదు. అప్పుడు ఛాయానక్తాన్ని చేయవలన గాని రాత్రి భోజనాన్ని చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి రాత్రి భోజనం కూడని దినాలలో కార్తీక వ్రతం చేసేవాడు ఛాయానక్తాన్ని గ్రహించాలి. ఛాయానక్తం అంటే తన శరీరం కొలతలకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించడం అన్నమాట. ఇది ఇంతకు ముందే చెప్పాను. ఇది నిషిద్ధ దినాలందు గృహస్థునికి ఎల్లప్పుడూ యతి విధవలకు ఛాయానక్తం విహితం. సమస్త పుణ్యాలని ఇచ్చే కార్తీక మాసంలో ఈ నిషిద్ధ దినాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో భుజించేవాని పాపాలు అనంతాలవుతాయి. ఈ పాప విస్తారం నేను ఎలా చెప్పగలనయ్యా? చెప్పటానికి కూడా అశక్తుడు. కాబట్టి విచారించి కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. కార్తీక మాసంలో తలంబుగొనటం, పగలు నిద్ర, కంచుపాత్రలో భోజనం, మరి మృష్టాన్న భోజనం, గృహమందు స్నానం, నిషిద్ధ దినాల్లో రాత్రి భోజనం, వేదశాస్త్ర నింద, ఈ ఏడు కూడా జరుపకూడదు. తైలాభ్యంగం తలంటుకోవటం. మరి కార్తీక మాసమందు శరీర సామర్థ్యం ఉండి కూడా గృహంలో ఉష్ణోదక స్నానం ఆచరిస్తే ఆ స్నానం కళ్ళుతో స్నానం అని బ్రహ్మదేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి తులలో రవి ఉండగా కార్తీక మాసంలో నదీ స్నానం అనేది చాలా ముఖ్యం, సర్వశ్రేష్టం. తులారాశిలో సూర్యుడు ప్రవేశించింది మొదలు నెల రోజులు నదీ స్నానమే చెయ్యాలి. అలా నది గనక ఉండకపోతే తటాకంలో గాని, కాలవల్లో గాని, బావుల వద్దలో గాని స్నానం చేయవచ్చు. తటాక కోపాల్లో స్నాన సమయంలో గంగా ప్రార్థన చేయాలి. ఇది గంగలోను గోదావరిలోను మహానదులందు కూడా చాలా అవసరం. లేకపోతే గంగా, గోదావరి మొదలైన నదుల సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానం కర్తవ్యం, గంగకు నమస్కరించాలి. ఈ కార్తీక మాసం ప్రాతస్నానం ఆచరించనటువంటి వాడు నరకంలో యాతనను అనుభవించి తర్వాత చండాలుడై పుడతాడు.
గంగాది సమస్త నదులను స్మరించి స్నానం చేసి సూర్యమండలగతుడైన హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహానికి వెళ్ళాలి. పగలు చేయదగిన వ్యాపారాలన్నీ చేసుకుని సాయంత్రం తిరిగి స్నానం చేసి ఆచమించి పూజాస్థానంలో పీఠ ఉంచి దాని యందు శంకరుని ఉంచి పంచామృతాలతోనూ ఫలోదకాలతోనూ కుశోదకంతోనూ మహాస్నానం చేయించి షోడశ ఉపచారాలతోనూ పూజించాలి. ఆ తర్వాత శంకరుని ఆవాహనం చేసుకోవాలి. శంకరాయ ఆవాహనం సమర్పయామి. ఆ తర్వాత వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. గౌరీ ప్రియాయ పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ స్నానం సమర్పయామి. ఆశాంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. కపాలధరణే గంధం సమర్పయామి. ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. తేజోరూపాయ దీపం సమర్పయామి. లోకరక్షకాయ నైవేద్యం సమర్పయామి. లోకసాక్షిణే తాంబూలం సమర్పయామి. భవాయ ప్రదక్షిణం సమర్పయామి. కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారంగా షోడశోపచారాల చేత శివుని పూజించాలి. ఇప్పుడు చెప్పినటువంటి నామాలతో భక్తితో పూజించి మాసాంతమంతా కూడా సహస్రనామాల చేత నిత్యం పూజించి పూజావసానమందు మంత్రం ఈ విధంగా చెప్పాలి. పార్వతీకాంత దేవేశ పద్మజార్చాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యాం రేదత్తం చేదు ఉమాపతే అనే మంత్రంతో అర్ఘ్యం ఇయ్యాలి. ఇలా భక్తితో చేసేవాడు ముక్తుడవుతాడు, సంశయం లేదు. రాజా తన శక్తి కొలది దీపాలను సమర్పించి శక్తి వంచన చేయకుండా బ్రాహ్మణులకు దానం ఇయ్యాలి. ఈ ప్రకారం కార్తీక మాసమంతా బ్రాహ్మణులతో కూడినటువంటి ఈ నక్త వ్రతాన్ని చేసేటువంటి వాడు 1000 సోమయాగాలు, 100 వాజపేయ యోగాలు, 1000 అశ్వమేధయాగాలు చేసినటువంటి ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో ఈ ప్రకారంగా ఈ మాసనక్త వ్రతాన్ని ఆచరించేటువంటి వాడు పాపాలను సమూలంగా పరిహరించుకునేటువంటి వాడు అవుతాడని నారదులు చెప్పారు. కార్తీక మాసంలో మాసనక్త వ్రతం వల్ల పుణ్యం అధికమవుతుంది, సమస్త పాపాలు నశిస్తాయి, ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసంలో చతుర్దశిలో పితృప్రీతి కోసం బ్రాహ్మణునకు భోజనం పెడితే పితరులందరూ కూడా తృప్తిని పొందుతారు. ఈ కార్తీక మాసంలో శుక్ల చతుర్థి ఉంది. ఈ శుక్ల చతుర్దశిలో ఔరసపుత్రుడు తిలతమర్పణం ఆచరిస్తే పితృలోకస్థులైన పితరులు తృప్తిని పొందుతారు. కార్తీక మాసంలో చతుర్దశి తిథి నాడు ఫలదానం ఆచరించేటువంటి వాని సంతతికి విచ్ఛేదం అనేదే కలుగదు, సందేహం లేదు.
ఇక చతుర్దశి నాడు ఉపవాసం ఆచరించి శంకరుని ఆరాధించి తిలదానం ఆచరించేటువంటి వాడు ఈ కార్తీక మాసంలో కైలాసానికి ప్రభు అవుతాడు. సమస్త పాపాలను పోగొట్టేది, సమస్త పుణ్యాలను వృద్ధిపరిచేది అయినటువంటి కార్తీక వ్రతాన్ని చేసేటువంటి వారు విగత పాపులై మోక్షాన్ని పొందుతారు. పవిత్రకరమైన ఈ అధ్యాయాన్ని భక్తితో వినేవారు సమస్త పాతకాలకు ప్రాయశ్చిత్తాలను చేసుకున్నటువంటి వారవుతారు. ఇందులో సందేహమేమీ లేదు.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో 100కి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి. మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో 100కి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.